Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఒకడేమో దేశంపై కుట్ర చేశాడు. మానవ బాంబులను ఉపయోగించి వీలైనంత మందిని హతమార్చేందుకు ప్లాన్ చేశాడు. మరొకడు యాంటీ ఇండియా గ్రూప్లో చేరి దేశంపై సైబర్ వార్కు దిగాడు. మరో కిలాడి లేడీ యూట్యూబర్ ముసుగులో దేశ రహస్యాలను శత్రు దేశానికి అమ్మేసింది. ఇలాంటి 17 మంది దేశద్రోహులను గుర్తించిన పోలీసులు మిగిలిన వారి జాడ వెలికి తీసే పనిలో పడ్డారు. అయితే కరుడుగట్టిన ఈ దేశద్రోహులను శుద్ధపూసలని చెబుతున్నారు వారి కుటుంబ సభ్యులు. హైదరాబాద్లో పేలుళ్లకు కుట్ర చేసిన కేసులో సిరాజ్, సమీర్లు జనసాంద్రత ఎక్కువగా ఉన్న చోట భారీ పేలుళ్లకు కుట్ర చేశారు. అయితే ఇంత జరుగుతున్నా కూడా తన తమ్ముడు అమాయకుడని చెబుతోంది సమీర్ సోదరి అలియా. మరోవైపు వీడియోల మాటున విదేశీ గూఢచర్యం చేస్తూ పట్టుబడింది జ్యోతి మల్హోత్రా అనే యూట్యూబర్. పాక్ ఏజెంట్లతో డీల్స్ కుదుర్చుకొని దేశ రహస్యాలను అమ్మేసింది యువతి. అయితే ఈమె కేసును విచారించే కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పెహల్గాం ఘటన వెనుక కూడా ఈమె హస్తం ఉందన్న అనుమానాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. అయితే ఇంత చేసినా తన కుమార్తెపై ఇసుమంతైన అనుమానం రాలేదంటున్నాడు ఆమె తండ్రి హరీష్. ఇదే క్రమంలో సైబర్ టెర్రరిస్టుగా మారిన జాసిం అన్సారీ అనే వ్యక్తిని గుజరాత్ ఏటీఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో యాంటీ ఇండియా గ్రూప్లో చేరి ప్రభుత్వ వెబ్సైట్లపై సైబర్ దాడులు చేశాడు ఈ దేశద్రోహి. ప్రస్తుతం ఇలాంటి ద్రోహుల జాడ కనిపెట్టే పనిలో పడ్డాయి భద్రతా దళాలు. శత్రు దేశంతో చేతులు కలిపి దేశంలో కుట్రలు చేస్తున్న ఇలాంటి వారిని వలవేసి పట్టుకుంటున్నారు.